ప్యాంట్ కుడుతున్నానండి, స్టిచ్చింగ్ అయితే పెడుతున్నాను. ఇదైతే క్లాత్ రెండు ముక్కలు అయితే మనం తీసుకున్నాం కదా బెల్ట్కి, దీనికి దాన్ని ఇప్పుడు మనమైతే జాయింట్ అయితే చేసుకుందామండి. మనం కట్ చేసుకునే ముక్కలు అయితే మనం జాయింట్ చేసుకోవాలండి. జాయింట్ చేశాక ఇలా మడత అయితే వేసుకొని బొందెక్కించుకోవడానికి కుట్టుకోవాలండి. అంతేనండి. ఇలా అయితే జాయింట్ అయితే చేసేసుకున్నాము. జాయింట్ చేసుకుని ఇలాగే బందుకైతే కుట్టేసుకున్నామండి. ఇదైతే రెడీ అయిపోయింది. మనం కట్ చేసుకునేది ఇదైతే ఉంది కదండి ప్యాంటు. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇప్పిన ఈ రెండు మనం ఇలాగైతే ఇవైతే జాయింట్ అయితే చేసుకోవాలండి ప్యాంటు. ఇదిగోండి, ఈ రెండు మనమైతే జాయింట్ చేసుకోవాలండి రెండు వైపులాను. ఇలా అయితే ఈ రెండు జాయింట్ చేయడం అయితే అయ్యిందండి. రెండు జాయింట్ చేశాక మనకైతే ఇలా వస్తుందండి. ఇది జాయింట్ చేశానండి రెండును. ఇప్పుడు ఇది పట్టీ కింద వేసాం కదండి. ఇప్పుడు దీన్ని ఈ రెండు కలిపి జాయింట్ అయితే చేసుకోవాలండి. ఈ రెండు మూలలు ఇలాగా మనం కట్ జాయింట్ చేసుకుని రెండు ఇలా వచ్చేలా చూసుకొని ఈ మూలన ఒకటి ఈ మూలన ఒకటి మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే జాయింట్ అయితే చేసుకుంటున్నామండి. ఈ పట్టీకి ఇది ఇలా లోపలికి ఉంటే ఇది ఇలా పెట్టుకోవాలండి. ఇలాగ ఆపోజిట్గా పెట్టుకొని జాయింట్ అయితే చేసుకోవాలండి. కిందకి దానికి మార్కింగు, పై దానికి మార్కింగ్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ రెండు ఇలా పెట్టుకొని చూసుకొని ఎగస్ట్రా ఇక్కడ క్లాత్ ఉంది కదండి, ఈ కుచ్చుళ్ళు వేయాలి. చూపిస్తాను మీకు. ఇలా కుచ్చుళ్ళు అయితే వేసి జాయింట్ చేసుకోవాలండి.
ఇలా జాయింట్ చేసుకున్నప్పుడు మళ్ళీ ఇది ఇంకోటి వస్తుందండి. దాన్ని ఇలా పెట్టి ఇక్కడ ఉన్న లూజు ఇలాగైతే కుర్చీలు అయితే పెట్టుకోవాలండి. కుర్చీలు పెట్టుకుని మళ్ళీ కుట్టేసుకోవాలండి. అంతేనండి, జాయింట్ చేయడం అయితే అయిపోయింది. రెండో కుట్టు కూడా వేసేసుకున్నానండి. ఇదిగోండి, ఇలా అయితే వచ్చింది. అంతేనండి. ఇప్పుడు టాప్లో క్లాత్ కింద బెల్ట్ కింద వేద్దామండి. ఇది తిరగేసిన దాన్ని రివర్స్లో ఇలా పెట్టి ఒక స్టిచ్ అయితే చేసేద్దామండి. రెండు అయితే ఇలా జాయింట్ చేసుకోవడం అయిందండి. ఇప్పుడు జాయింట్ చేసేసుకుంటామేనండి. ఇంక ఇవి రెండును ప్యాంట్ని జాయింట్ చేసేసుకుంటామేనండి. అంతేనండి. ఈ రెండు కలిపి ప్యాంట్ అయితే ఇంకా జాయింట్ చేసేసుకుంటామే. ఇలా జాయింట్ చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని కట్ చేసుకోవడమేనండి. ప్యాంట్ అయితే కుట్టడం అయితే అయిపోయిందండి. అంతేనండి, ప్యాంట్ అయితే కుట్టడం అయితే అయిపోయిందండి. ఇంతేనండి, ప్యాంట్ అయితే మనం కుట్టేసామండి. అదే మనం వేసిన క్లాత్ ఇలా వచ్చిందండి. ప్యాంటుకి బంద్ అయితే కుడుతున్నానండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి ఫ్రెండ్స్.